Welcome to moviefun. నేను మహాలక్ష్మి. new look లో అదరగొడుతున్నారు సూపర్ స్టార్ mahaeshbabu. ఆ వివరాలు మీకోసం. సూపర్ స్టార్ mahaeshbabu ప్రస్తుతం rajamouli సినిమా కోసం రెడీ అవుతున్న విషయం తెలిసిందే. ఆ మూవీ కోసమే ఆయన వర్కౌట్ చేస్తున్నారు, బాడీని మార్చుకుంటున్నారు, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నారు. తాజాగా ఆయన కొత్త లుక్లో కనిపించారు. mahaeshbabu look viral అవుతోంది. ఆయన బ్లూ టీ షర్ట్, జీన్స్ ధరించారు. తలపై క్యాప్ పెట్టుకున్నారు. ఇందులో mahaeshbabu look అందరినీ ఆకట్టుకునేలా ఉంది. అదే సమయంలో గతంలో ఎప్పుడూ చూడనటువంటి లుక్లో సూపర్ స్టార్ కనిపించడం ఆశ్చర్యంగా మారింది. ఈ సందర్భంగా కొత్త చర్చ కూడా ప్రారంభమైంది. ఇది rajamouli సినిమా లుక్ అని అంతా మాట్లాడుకుంటున్నారు. rajamouli దర్శకత్వంలో mahaeshbabu ఇప్పుడు సినిమా చేయబోతున్నారు. త్వరలోనే ఇది ప్రారంభం కానుంది. దీనికోసం ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుగుతోంది. mahaeshbabu కూడా వర్కౌట్స్ చేస్తున్నారు. బాడీని ట్రాన్స్ఫరింగ్ చేసే పనిలో ఉన్నారు. అయితే ఫిట్గా ఉండేందుకు ఎక్సర్సైజులు చేసి సన్నగా అవుతుంటారు. కానీ ఇందులో mahaeshbabu సరికొత్త లుక్లో ఉన్నారు. ఆయన ఫిట్గానే కనిపిస్తున్నారు, కానీ కాస్త లావయ్యారు. చూడ్డానికి కాస్త లావుగా కనిపిస్తున్నారు mahaeshbabu. అంతకుముందు కాస్త సన్నగా కనిపించేవారు. చూడ్డానికి హ్యాండ్సమ్ హల్క్గా ఉన్నారు mahaeshbabu. అదే సమయంలో ఆయన గెడ్డం కూడా పెంచారు. మీసాలు కూడా కాస్త పెరిగాయి. అలాగే జుంపాల hair కూడా ఉంది. సరికొత్త లుక్లో అదరగొడుతున్నారు. rajamouli సినిమాకి ఇదే లుక్ అనేలా ఆయన హింట్ ఇస్తుండడం విశేషం. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచరస్గా rajamouli సినిమా తెరకెక్కనుంది. ఇందులో ప్రపంచాన్ని చుట్టే సాహసికుడి పాత్రలో mahaeshbabu కనిపిస్తారట. దానికోసమే ఈ లుక్ అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ లుక్ వైరల్గా మారింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.